రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన karimnagar నలభై ఆరో డివిజన్లో Sanvika hospital Sai Srinivas gastro liver centre ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం సుమారు రెండు వందల మంది పాల్గొన్నారు. ఈ శిబిరంలో పాల్గొన్న ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి వైద్య సేవలు చేయడం గొప్ప విషయమన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని వైద్య శిబిరాలు నిర్వహించాలని కోరారు. ఈ సందర్భంగా Srinivas gastro liver centre doctor Sudheer మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరానికి మంచి స్పందన లభించింది. వైద్య పరీక్షలు, మందులు ఉచితంగా అందజేశారు. రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం సంతోషంగా ఉందని పలువురు పేర్కొన్నారు.
ఈరోజు ఇండి మన రిపబ్లిక్ డే సందర్భంగా ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించబడింది. ఆటమ్ క్లాసెస్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. ఆల్మోస్ట్ ఆల్రెడీ మేము దాదాపు రెండు వందల మంది పేషెంట్స్ వరకు చూసాము. అందరికీ ఫ్రీగా షుగరు, బీపీ, రొటీన్ బ్లడ్ టెస్టులు అన్నీ చెక్ చేసి అవసరమైన వరకు మందులన్నీ ఫ్రీగా పంపిణీ చేశాము. మంచి రెస్పాన్స్ ఉంది క్యాంప్కి. ఇలాంటి క్యాంప్స్ మళ్ళీ ఎక్కువ పెట్టాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ forty seven division atom classes area లోపల వారు స్వచ్ఛందంగా ఏదైతే వాళ్ళ టీం ద్వారా దాదాపుగా అందరు డాక్టర్స్ వచ్చిండ్రు. దాదాపుగా ఎండి డాక్టర్స్ ఫ్రీగా టెస్టులు చేసి ఫ్రీగా మందులు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. నేను ఈ రిపబ్లిక్ డే శుభ సందర్భంగా వారి డాక్టర్స్ గారికి మరియు వారి బృందానికి అందరికీ కూడా మా తరఫు నుంచి, మా డివిజన్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఇటువంటి క్యాంపుకు మంచి రెస్పాన్స్ ఉంది. ఇప్పుడు దాదాపుగా ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై పొద్దుటి నుంచి ఇప్పటి వరకు పేషెంట్స్ రావడం జరిగింది. వారికి అందరికీ కూడా టెస్టులు చేసి దాదాపుగా అవసరం ఉన్న వాళ్ళకు మందులు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఏమన్నా అవసరం ఉంటే వారు హాస్పిటల్కు కూడా వెళ్ళి వాళ్ళు చూయించుకోవచ్చు. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చినందుకు హృదయపూర్వకంగా వారికి నేను మా తరఫు నుంచి, మా అటమ్ క్లాసెస్ తరఫు నుంచి, మా డివిజన్ తరఫు నుంచి అహ్మద్ మహియుద్దీన్ బాబ్జాని.